చంపకాశోక పున్నాగ సౌగంధిక లతస్కచ. అగ్నిగుండం నుండి ఆవిర్భవించిన అమ్మ అరుణకాంతి చేత బ్రహ్మాండాన్నంతటినీ కూడా నింపివేసింది. వివరించిన తర్వాత ఆమె కేశపాశ సౌందర్యాన్ని ఈ నామం నిరూపిస్తోంది. ఈ నామం నుండి సింజానమణి మండీర మండిత పదాంబుజ అనే 46వ నామం వరకు శ్రీమాత యొక్క శరీర వర్ణన కనిపిస్తుంది. లోకంలో సాధారణంగా దేవతా వర్ణనని పాదాది శిరఃపర్యాంతం కనబడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ అమ్మవారు అగ్నిగుండం నుంచి ఆవిర్భవించిన దేవీ రూపం కనుక మొదట గోచరించడం శిరస్సు మొదలు పాదం వరకు వర్ణన కనబడుతోంది. చంపకం, అశోకం, పున్నాగం మొదలైన సుగంధ పుష్పాల పరిమళాలతో కూడిన కేశపాశం ఆమెది. పద్మినీ జాతి స్త్రీల కేశపాశాలు సహజంగానే సుగంధంతో నిండి ఉంటాయి. సువాసన గల ఈ చంపకాది పుష్పాలతో ప్రకాశించే కేశ సౌందర్యం గలది అమ్మవారు. సుగంధ పదార్థాల సహచర్యం వల్ల స్త్రీల కేశపాశాలకు సుగంధత్వం లభించవచ్చు. కానీ దేవీ కేశపాశం సహజ గంధం గలది అమ్మవారిది. జన్మతః తమ స్వరూపమైనటువంటి ఆ పరిమళ విశేషాన్ని చంపకాది పుష్పాలకు కూడా కలిగించింది అమ్మవారు. ప్రపంచంలోని పుష్పజాతులకు కానీ వాటిలోని పరిమళం కానీ అదంతా కూడా పరమేశ్వరి యొక్క సిద్ధిలాసమే కదా. ఆమె సుగంధ కేశంలో ధరింపబడడం చేత చంపకము, అశోకము మొదలైన పుష్పాలకు సువాసితాలైన ఔన్నత్యాన్ని పొందుతున్నాయి.